ఉమ్మడి మెదక్ జిల్లాలో విత్తనాల కోసం రైతులు కష్టాలు పడుతున్నారు. జీలుగు, జనుము, పత్తి విత్తనాల కోసం గంటల తరబడి క్యూ లైన్లో వేచి ఉంటున్నారు. ఉదయం నుంచి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రాల ముందు చెప్పులు, పాస్బుక్లు లైన్లో పెడుతున్నారు. తూప్రాన్ పుల్కల్లో పచ్చిరొట్ట విత్తనాల కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. దుబ్బాకలో పత్తి విత్తనాల కోసం రెండు వందల యాభై మీటర్ల మేర రైతుల క్యూ లైన్ దర్శనమిస్తుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!